Mini ప్రపంచానికి స్వాగతం. దేశంలో, రాష్ట్రంలో పనిచేస్తున్న వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగులకు పిడుగులాంటి వార్తని చెప్పవచ్చు. ఆర్టికల్ మూడు వందల పదకొండును రద్దు చేసేందుకు మోడీ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఊహాగానం కాదు. ఢిల్లీలో ఉన్న కొంతమంది సీనియర్ జర్నలిస్టులు తెలిపిన సంగతులు. కొంతమంది మేధావి వర్గం ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి మోదీకి ఒక సూచన చేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశానికి చెందిన మేధావి వర్గం, ప్రముఖంగా ఢిల్లీలో నివసించే మేధావులందరూ కూడా ప్రధానమంత్రి మోదీకి ఒక సూచన సలహా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అదేమిటంటే ఆర్టికల్ మూడు వందల పదకొండును రద్దు చేయమని. ఏమిటి ఆర్టికల్ మూడు వందల పదకొండు అంటే, ఎవరైతే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడటానికి ఉద్దేశించబడిన ఆర్టికల్ ఇది. అప్పట్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీరందరూ కూడా బాగా ఆలోచించి ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను కాపాడాలన్న ఆలోచనతో ఒక మంచి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా ఈ ఆర్టికల్ని రూపొందించినట్లుగా తెలుస్తుంది. ఈ ఆర్టికల్ ప్రకారం ఏ ప్రభుత్వ ఉద్యోగి మీద కూడా ఎకాఎకిన చర్యలు తీసుకునే అధికారం ఈవెన్ ముఖ్యమంత్రికి కూడా ఉండదు. అంటే ఉద్యోగం తొలగించడం కానీ, పూర్తిగా ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయటం కానీ ఇటువంటి అధికారాలు ఈవెన్ ముఖ్యమంత్రికి కూడా ఉండ ఉండదు. ఒకవేళ అవి కనుక ఉండుంటే ఇప్పుడు చాలామంది ఉద్యోగులను ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆయా ముఖ్యమంత్రులు తొలగించేవాళ్ళు. కాబట్టి అటువంటి పరిస్థితి వస్తుందని అప్పటే ఆలోచించి అప్పట్లోనే ఉద్యోగుల యొక్క భద్రత కోసమని మూడు వందల పదకొండు ఆర్టికల్ని రచించినట్లుగా తెలుస్తుంది. దీని ప్రకారం ఒకవేళ ఉద్యోగం మీద చర్యలు తీసుకోవాలంటే వారికి ముందు నోటీసులు ఇవ్వాలి, వారి సంజాయిషి తీసుకోవాలి, విచారణ జరపాలి. ఈ లీగల్ ప్రాసెస్ అంతా కూడా జరిపిన తరువాత వారి మీద ఏదైనా చర్యలు తీసుకునే అధికారం ఉంటుంది. ఆ తర్వాత తీసుకున్న చర్యల మీద కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అటువంటి ఒక భద్రతను ఇచ్చిన ఈ ఆర్టికల్ మూడు వందల పదకొండును రద్దు చేయాలని మోదీ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే దేశంలో సుమారు నాలుగున్నర కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లుగా చెప్తున్నారు. వీరి సగటు ఆదాయం అంటే సంవత్సరానికి ఆదాయం ఎనిమిది లక్షల వరకు ఉంటుందని, అదే సగటు మనిషి యొక్క సంవత్సర ఆదాయం ఒకటి పాయింట్ రెండు లక్షలు మాత్రమే ఉన్నట్లుగా చెప్తున్నారు. అంటే దేశంలో సుమారు మూడు శాతం మంది వరకు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు వారి దగ్గరికి ఎక్కువగా సంపద వెళ్తున్నట్లుగా ప్రభుత్వం భావిస్తూ ఉంది. పైగా ఒకసారి ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత మనల్ని ఎవరు ఏమీ చేయలేరన్న ఆలోచనతో చాలామంది చాలా నిస్సత్తువతో పని చేయకుండానే లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారన్న ఆలోచన ప్రభుత్వాల దగ్గర ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు రంగ సంస్థల్లో ఏ రకంగా అయితే పనికి తగిన వేతనం ఇవ్వటం జరుగుతుందో, ఎవరైతే వర్త్ఫుల్ సామర్థ్యం కలిగిన వారికి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుందో, అదే రకంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా అటువంటి నియామకపు విధానాన్ని చేపట్టుకోవటానికి వీలుగా, ఎవరైతే పనిచేయటం లేదని ప్రభుత్వాలు భావిస్తాయో అటువంటి వారిని తొలగించడానికి వీలుగా ఈ ఆర్టికల్ మూడు వందల పదకొండును రద్దు చేయాలన్న ఆలోచన ప్రధానమంత్రి మోదీ కొన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి సంబంధించిన అంతర్గత వ్యవహారాలన్నీ కూడా చకచకా జరిగిపోతున్నట్లుగా చెప్తున్నారు. చాలామంది అంటా ఉన్నారు, ఇది రద్దు చేస్తే తీవ్ర దుమారం రేగుతుంది, దేశంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తిరగబడతారని. ఆర్టికల్ త్రీ సెవెంటీ కాశ్మీర్కు ప్రత్యేకమైన అధికారాలను కట్టబెట్టిన ఆర్టికల్ త్రీ సెవెంటీని ప్రధా మోదీ రెండోసారి గెలిచిన తర్వాత ఎవరితో సంబంధం లేకుండా ఏకాభిప్రాయంగా వారు రద్దు చేయటం జరిగింది. అటువంటి వివాదాస్పదమైన ఆర్టికల్స్ని రద్దు చేసిన ఈ మోదీ ప్రభుత్వం మూడు వందల పదకొండును రద్దు చేయదు, చేయలేదన్న భావన అసలు ఎక్కడా కూడా ఉండటానికి లేదు. ఎందుకంటే మోదీకి ఈరోజు సపోర్ట్ చేయడానికి చాలా పార్టీలు, ప్రాంతీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈ విషయంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా కీలకంగా ఉన్నారు. అదే రకంగా మరి నితీష్ కుమార్ యాదవ్ కూడా కీలకంగా ఉన్నారు. మరి వీరు ఎటువంటి నిర్ణయాలు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా వారికి మద్దతు ఇస్తారనేది వేచి చూడాల్సిన అంశమే. కానీ బీహార్ ఎన్నికల తరువాత ఈ ఆర్టికల్ మూడు వందల పదకొండు రద్దుకు సంబంధించిన నిర్ణయాలు ఉంటాయని చాలామంది చెప్తా ఉన్నారు. తద్వారా మాత్రమే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను, అంటే ఉద్యోగులను తగ్గించుకోవటం, కేవలం పనిచేసిన వారిని మాత్రమే ఉద్యోగాల్లో ఉంచటం, ఎవరైతే పనిచేయటం లేదన్న భావన ఉంటుందో వారందరినీ కూడా ఇంటికి పంపించడం, ఇటువంటి ప్రక్రియ అంతా కూడా చేయటానికి వీలుగా ప్రభుత్వాలు పూర్తిగా ఉద్యోగుల యొక్క జుట్టును వారి యొక్క చేతుల్లో తీసుకోవటానికి వీలుగా ఈ యొక్క ఆర్టికల్ మూడు వందల ప పదకొండును రద్దు చేయటానికి వడివడిగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. దేశంలో ఆర్థిక సంస్కరణలు ఆరంభమైపోయిన తర్వాత దేశమంతా కూడా ప్రపంచ బ్యాంక్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ప్రపంచ బ్యాంక్ వాడే దీని వెనక కూడా ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. ఆర్టికల్ మూడు వందల పదకొండు రద్దు చేయాలన్న ఆలోచన కేవలం ఢిల్లీలో ఉన్న కొంతమంది మేధావులదే కాదు, ప్రపంచ బ్యాంక్ యొక్క గై గైడెన్స్ అని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. అంటే ప్రపంచ బ్యాంక్ చేతుల్లోకి మొత్తం ప్రభుత్వాలు వెళ్ళిపోయినాయి. వాడు రుణం ఇస్తే తప్ప ఈరోజు ప్రభుత్వాలు నడపలేని పరిస్థితి అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రాల్లో కానీ నెలకొని. ఆ నేపథ్యంలో వచ్చింది సిపిఎస్ రద్దు వంటి నిర్ణయాలు. ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా వ్యవహారాలన్నీ కూడా సిపిఎస్ వ్యవహారం అంతా కూడా తెరపైకి వచ్చింది ఆ ఆ నేపథ్యంలో. కాబట్టి ఈరోజు ఈ ఆర్టికల్ మూడు వందల పదకొండు మీద తీవ్రమైన చర్చ కొంతమంది మేధావర్గులు తీవ్రంగా జరుగుతుంది. కొంతమంది సమర్థిస్తూ ఉన్నారు, నిజంగానే మరి పనిచేయని ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు ఉండాలి, వారికి ఎందుకు లక్షల్లో జీతాలు ఇవ్వాలని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ మొత్తానికైతే మాత్రం ఈ ఈ నిర్ణయం అనేది లక్ష కోట్లాది మంది ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను గొడ్డలు పెట్టలాంటిదని చెప్పవచ్చు. ఆర్టికల్ త్రీ మూడు వందల పదకొండు కనుక రద్దు అయితే ప్రభుత్వాలు ఉద్యోగులతో ఆడు ఆటలాడుకునే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వాలని ఉద్యోగులు శాసించిన పరిస్థితి చాలా సందర్భాల్లో మనకు కనపడతా ఉంది. ఒకవేళ మూడు వందల పదకొండు కనుక రద్దు అయితే ప్రభుత్వాలు ఉద్యోగులను ఆటాడుకునే పరిస్థితి రాబోతా ఉందని చాలామంది హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఉద్యోగులందరూ కూడా ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.